నమస్తే వెల్కమ్ టు ఏబీ న్యూస్ మానవత్వం పరిమళించిన వేళ ఎంతో అల్లార ముద్దుగా పెంచుకున్న పెంపుడు కుక్క అనారోగ్యంతో మృతి చెందింది దీంతో నరసింహులు పద్మ అనే దంపతులు ఆ పెంపుడు కుక్కకు అంత్యక్రియలు జరిపించి మానవత్వాన్ని చాటుకున్నారు సిద్ధపేట జిల్లా జగదేవ్ పూర్ మండలం గోపాల్పూర్ లో నరసింహులు పద్మ దంపతులకు ఒక కుమార్తె ఇద్దరు కుమారులు ఉన్నారు కుమార్తె మానస కోరిక మేరకు పద్నాలుగు సంవత్సరాల నుండి అచ్చు కుక్కను జాకీ పేరుతో పెంచుకుంటూ ఉన్నారు కానీ నాలుగు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో కుమార్తె చనిపోవడం జరిగింది కుమార్తె చనిపోక ముందు పెంపుడు కుక్కకు చనిపోతే అంత్యక్రియలు జరిపిస్తామని తల్లిదండ్రులు మాట ఇచ్చారు అచ్చు కుక్క అనారోగ్యంతో చనిపోయింది దీంతో కుమార్తె కోరిక మేరకు మనుషులకు జరిపించిన విధంగానే సంప్రదాయ పద్ధతిలో మంగళవారం రోజున అంత్యక్రియలు జరిపించారు ఈ రోజు అచ్చు కుక్కకు సమాధి నిర్మించారు దీనితో పాటు దినకర్మ జరిపించారు అయితే మనకు కొంచెం ప్రాబ్లాల వల్ల చనిపోయింది పద్నాలుగు ఏళ్ళ చనిపోయి ఆమె తెచ్చుకున్న దాగు అచ్చు జాకీ పేరు ఆమె పెంచుకున్నది పెంచుకున్న తర్వాత ఆమె పోయింది కాబట్టి ఇప్పుడు జాకీని కూడా మేము మా పాప లెక్క చూసుకున్నాము చూసుకొని పెంచాం చేసాము అది కూడా గత దగ్గర దగ్గర పదమూడేళ్ళు పచ్చింది పదమూడేళ్ళు పద్నాలుగు పడ్డాయి మొన్న అకస్మాత్తుగా చనిపోయింది చనిపోయినందుకు ఇక ఆమె కోరిక మేరకు ఆమె ఆమె ఆత్మ శాంతి ఇచ్చాలనే భావంతో ఆమె తెచ్చి చెప్పినది ఉన్నప్పుడే చెప్పింది ఈ మనం తెచ్చుకోవడం మెయిన్ కాదు డాడీ తెచ్చుకున్నందుకు దాన్ని మంచిగా చూసుకోవాలి పెంచుకోవాలి చనిపోతే దానికి సమాధి కట్టించాలి మంచిగా అన్ని కార్యక్రమాలు చేయాలి మనసు అంత ఎట్లా చేస్తారు అట్లా చేయాలని చూసుకోవడం అట్లా జరిగింది ఇప్పుడు చేయడం కూడా అట్లా జరిగింది గత పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళ నుంచి కూడా ఆమె దానిపైన వర్ధంతి కానీ పుట్టినరోజు కానీ కొంచెం అన్నదానం చేయడం కానీ కొంచెం సేవ చేయడం కానీ జరుగుతున్నది దేవుడు ఏదో ఇచ్చిన కడికి కొద్ది గొప్ప అన్నీ చేసి చేస్తున్నాడు